అందరికీ నమస్కారం, welcome to our channel. YS Jaganmohan Reddy గారి పార్టీలో ఉన్నటువంటి దొంగ హిందువులంతా తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ బోర్డులో ఉద్యోగులుగా చేరి అక్కడ దారుణాతి దారుణమైనటువంటి అక్రమాలకు పాల్పడ్డారు. ఇది వాస్తవం, అందరికీ తెలిసినటువంటి విషయం. నిన్నటికి నిన్న భూమన కరుణాకర్ రెడ్డి ఈయన గారు ఫక్తు నాస్తికుడు, పైగా క్రైస్తవుడు. ఈయన గారు 3 దఫాలేమో టీటీడీ బోర్డు చైర్మన్గా పనిచేయడం జరిగింది. ఎవరు అపాయింట్ చేశారంటే అప్పట్లో భుట్టో, ఇప్పుడు ముషారఫ్ అన్నట్టు అప్పట్లో రాజశేఖర్ రెడ్డి గారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు. ఈ నాస్తికుడిని తీసుకొని పోయి ఆడ తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా కూర్చోబెట్టడం జరిగింది. ఈయన గారు చైర్మన్గా ఉన్నన్ని రోజులు ఆ తిరుమల ప్రతిష్ట ఎంత మసకబారిపోయేదో, ఎంత దిగజారిపోయేదో మనము చూస్తానే వచ్చాం. ఈ కరుణాకర్ రెడ్డి అనేటటువంటి వాడు, ఆయన నాస్తికత్వం ఏ రేంజ్లో ఉంటుంది అంటే, ఆయన ఒక రాడికల్ స్టూడెంట్ ఫోర్స్ అని చెప్పేసి ఒకటేదో సంస్థ ఏర్పాటు చేసినటువంటి ఆయన స్టూడెంట్గా ఉన్నటువంటి కాలంలో ఈ తిరుమల క్షేత్రంలో గర్భగుడిలో ఉన్నటువంటిది నల్ల బండరాయి, దాన్ని నేను చెప్పుతో కొడితే మాత్రం ఏమవుతుంది, ఏం ఊడుతుంది అని మాట్లాడినటువంటి వ్యక్తి ఈ భూమన కరుణాకర్ రెడ్డి. ఈరోజు అలిపిరి మెట్ల దగ్గర హారతులు ఇస్తా కనపడతా ఉన్నాడు దొంగ హిందువు. ఏ నీ నాటకాలు ఎవరికి తెలియవనే, మేమెవరు చూడలేదనే, నువ్వు చేసినటువంటి కామెంట్లు మాకు తెలియవనే, నువ్వు ఎన్ని డ్రామాలు ఆడితే మాత్రం హిందువులు మిమ్మల్ని విశ్వసిస్తారా? ఎన్ని నాటకాలు ఆడితే మాత్రం జనాలు మిమ్మల్ని ఇది చేస్తారా? ఈ దొంగ హిందువు గారు ఈరోజు ప్రెస్ మీట్లు పెట్టి కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి తిరుమల ప్రతిష్ట దిగజారిపోతూ ఉంది, పైన గోశాలల్లో గోవులన్నీ చచ్చిపోతూ ఉన్నాయి అని చెప్పేసి తప్పుడు సమాచారాన్ని తప్పుడు ప్రచారాలు చేసుకుంటా కూర్చున్నాడు అనమాట. వాస్తవానికి ఈ కరుణాకర్ రెడ్డి ఏవైతే ఫోటోలు వీడియోలు చూపించాడో అవన్నీ ఎప్పటివిరా అంటే 2022-23 సంవత్సరానివి. అంటే వాళ్ళ ప్రభుత్వంలో వాళ్ళు చైర్మన్లుగా ఉండంగా ఆ తిరుమల క్షేత్రంలో ఉన్నటువంటి గోశాలల్లో ఏవైతే ఈ నాసిరకం ఫుడ్ వల్ల, నాసిరకం మందుల వల్ల ఎక్స్పైర్ అయిపోయినటువంటి మందులు ఇచ్చారు వీళ్ళు గోశాలల్లో ఆవులకు. వీళ్ళు మనుషులేనా? వాటికి నోరు లేకపోవచ్చు, అవి మూగజీవాలు కావచ్చు, కానీ అవి ప్రాణులు. వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో కలిపేటటువంటి నెయ్యికి, అలాగే వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి ఈ అన్నదాన సత్రాలలో వాడేటటువంటి పాలు మొత్తం అన్నీ ఆ గోశాలల నుంచే వస్తాయి. పాలు, పెరుగు, నెయ్యి మొత్తం ఆ గోశాలల నుంచే వస్తాయి. అటువంటి వెంకటేశ్వర స్వామికి సేవ చేసుకునేటటువంటి గోవులకి నాసి రకం తిండి పెట్టి ఎక్స్పైర్ అయిపోయినటువంటి మందులు ఇచ్చి ఇష్టం వచ్చినట్టు వాటి ప్రాణాలు పోవడానికి కారణమైనటువంటి వీళ్ళు ప్రభుత్వం పడిపోయిందనేటటువంటి అక్కసుతో హిందువులంతా ఏకమయ్యి ఈ కన్వర్టెడ్ క్రైస్తవ ప్రభుత్వాన్ని తన్ని తరిమారనేటటువంటి కోపంతో ఈరోజు వాళ్లకు వాళ్ళుగా ఒక సొంతంగా ఒక హిందూ అనేటటువంటి ముసుగేసుకుని తిరుమల ప్రతిష్ట మొత్తం దిగజారిపోతా ఉంది కూటమి ప్రభుత్వంలో. బిఆర్ నాయుడు వచ్చిన తర్వాత ఈ గోశాలల్లో గోవులన్నీ చచ్చిపోతున్నాయి అది ఇదని చెప్పేసి తప్పుడు ప్రచారాలు చేస్తారా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా సీరియస్ అయింది ఈ విషయంలో. ఎందుకంటే కనుక ఇది ధర్మానికి సంబంధించినటువంటి విషయం, ఇది ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా వెలుగొందుతూ ఉన్నటువంటి తిరుమలకు సంబంధించినటువంటి విషయం కాబట్టి మీరు లడ్డు అడల్ట్రేషన్ చేసి అడ్డంగా దొరికిపోయి దేశవ్యాప్తంగా హిందువుల దగ్గర చీకొట్టించుకున్నారు. మీరు ఆ డ్యామేజ్ని కంట్రోల్ చేసుకునేటటువంటి ప్రయత్నంలో మొన్నటికి మొన్న జగన్మోహన్ రెడ్డి గారిని హిందూ ధర్మ పరిరక్షకుడు అని చెప్పేసి ప్రచారం చేసుకునేటటువంటి ప్రయత్నం చేసి అడ్డగోలుగా ప్రజలందరి దగ్గర నవ్వుల పాలయ్యారు. ఇప్పటికిప్పుడు ఈ గోశాలల్లో గోవులు చచ్చిపోతూ ఉన్నాయి అని చెప్పేసి మళ్ళీ తప్పుడు ప్రచారాలు చేసి మళ్ళీ హిందువుల దగ్గర చీకొట్టించుకునేటటువంటి ప్రయత్నం అయితే జరిగింది. సో హైందవ సమాజం కూడా ఈ జగన్మోహన్ రెడ్డి అండ్ దొంగల బ్యాచ్ వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు చేసేటటువంటి తప్పుడు ప్రచారాలు, తప్పుడు కార్యక్రమాలు వీటన్నిటినీ చాలా క్లారిటీగా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అధికారం కోసం ఎంతకైనా తెగించేటటువంటి వ్యక్తి. ఆ విషయం మీకు బాగా తెలుసు. 2014-19 మధ్యలో ఇలాగే జగన్మోహన్ రెడ్డిని గాలికి వదిలేసి ఆయన పాటికి ఆయన ఉండని అని చెప్పేసి వదిలేసి సీటు కిందికి నీళ్లు తెచ్చుకున్నటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు మీది. సో అటువంటి తప్పిదం మళ్ళీ చేయరు అని చెప్పేసి నేను విశ్వసిస్తూ ఉన్నా. ఎందుకంటే మీరు కూడా స్వయంగా జగన్మోహన్ రెడ్డి బాధితుడే. తెలుగు ప్రజలంతా రాజకీయాల గురించి పక్కన పెడితే మీ విజన్ పట్ల ప్రతి ఒక్కరికి సాఫ్ట్ కార్నర్ ఉంది, మీరంటే ప్రతి ఒక్కరికి గౌరవం ఉంది. అటువంటి మిమ్మల్ని కూడా తన మానసిక వైకల్యం ఏదైతే ఉందో ఆ దాన్ని చల్లబరుచుకోవడం కోసం తీసుకొని పోయి 53 రోజులు జైల్లో కూర్చోబెట్టినటువంటి పరిస్థితి. 73 సంవత్సరాల వయసు ఉన్నటువంటి మిమ్మల్ని గోడో అని ఏడిపించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. సో అతన్ని గనక మీరు ఇట్లనే అచ్చోసిన ఆంబోతు మాదిరిగా రోడ్ల మీదకి వదిలేసినట్టు వదిలేస్తే ఇట్లాంటి దిక్కుమాలినటువంటి ప్రచారాలే చేసుకుంటూ రాజకీయ లబ్ధినైతే పొందడానికి ప్రయత్నం చేస్తారు. అసలే ఆయన గారు జగన్ 2.0 అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు చూసుకోండి, జాగ్రత్త పడండి. ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.